Audio Jungle. Audio Jungle. Audio Jungle.
డబుల్ బెడ్రూం ఇళ్ళను పరేశీలించిన అఖిల పక్షం ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్. జిల్లాలోని పీర్లగుట్టలో నిర్మించిన డబుల్ బెడ్రూం ఇళ్లలో చాలా సమస్యలతో ప్రజలు అల్లాడిపోతున్నారని, త్రాగునీరు, విద్యుత్తు సమస్యలతో పాటు దోమలు, సరైన రోడ్లు లేక అక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, తమగోడు పట్టించుకోండి అంటూ ఎన్నిసార్లు అధికారులకు తమ సమస్యలు విన్నవించుకున్నా స్పందించిన అధికారులు లేరని, తమ సమస్యలు కలెక్టర్ దృష్టికి కొత్తగా వచ్చినా కమిషనర్ దృష్టికి తీసుకెళ్లాలని డబుల్ బెడ్రూం పీర్లగుట్ట నివాసవాసులు అఖిల పక్షం ఐక్య వేదికతో తమ గోడును వెళ్లబోసుకుంది. స్పందించిన అఖిల పక్షం ఐక్య వేదిక సభ్యులు పీర్లగుట్టకు చేరుకుని అక్కడి పరిస్థితులు క్షుణ్ణంగా పరిశీలించి వారికి అండగా నిలిచారు. వెంటనే సమస్యలు నూతన మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకుని వెళ్లారు. స్పందించిన కమిషనర్ త్వరలో సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నీటి సమస్య తీర్చేందుకు మోటార్లు ఏర్పాటు చేస్తామని, అంతవరకు వాటర్ టాంకుల ద్వారా నీటిని అందిస్తామని చెప్పారు. ఇక్కడి సమస్యలు జిల్లా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుని వెళ్తామని, ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణిలో పీర్లగుట్టలో డబుల్ బెడ్రూం ఇళ్లలో నివాసముంటున్న ప్రజల కష్టాల గురించి జిల్లా కలెక్టర్కు వివరిస్తామని సతీష్ యాదవ్ అన్నారు.
చేయలేం. కాబట్టి మీకు నిజంగా వాస్తవంగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం అనేది గొప్ప విషయం కాదు.
ఉందని జిరాక్స్ పెట్టుకో.
దీనికి మౌలిక వసతులు కల్పించకపోతే ఈ డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా ఉపయోగం లేదు.
సోమవారం పెడదామా మనం
కాబట్టి ఖచ్చితంగా నీళ్లు కావాలి, కరెంటు కావాలి, రోడ్డు కావాలి, సీసీ రోడ్డు కావాలి, దీనికి కంపౌండ్ కూడా కావాలి, మీకు ఇక్కడ వాచ్మెన్లు పెట్టాలి, అనేక సౌకర్యాలు.
ప్రజావాణి? ప్రజావాణి అప్లికేషన్ ఉంటే ఏదైనా సమస్య పరిష్కారం కావాల్సిందే.
ఎందుకంటే ఇది ఒక గుట్ట ప్రాంతం కాబట్టి ఇక్కడ పాముల నుంచి అన్నిటి నుండి మరి తప్పించుకోవాలంటే కంపల్సరీ మీకు సమస్యలు పరిష్కారం కావాలి.
దానిపైన తీసుకపోతే వాళ్ళు సస్పెండ్ అవుతారు. ఇప్పుడు ఉన్నది ఎవరిది? ప్రణాళిక బోర్డు చైర్మన్ ప్రజావాణి వచ్చింది.
ఆ పరిష్కారం కావాలంటే మీరు అందరూ యూనిటీగా ఉండాలి.
ఇమీడియట్ పరిష్కారం అయ్యేది.
మీరందరూ యూనిటీగా ఉన్నప్పుడే ఇది సాధ్యమైంది.
ఆడనే పోయి మా అన్ని పార్టీలో పోయి కూర్చొని
ఇంకోటి సార్, ఇప్పుడు రోడ్డు మీద నైట్ పూట పోతున్నాం కదా, అదే స్తంభాలు లైట్లు లేవు, అదే చెప్పినాం.
నేను చేపిస్తా, నువ్వు నీ పేర్ల మీద చేపిస్తా. పోయి మనం ఇచ్చేస్తే సోమవారం రోజు అన్న ఏమనుకోకుండా అందరు రావాలి. వీళ్ళ కూడా సమస్య వాళ్ళు వస్తారు.
మీరు వీళ్ళే వస్తున్నారు నాడు మీరు తక్కువ మంది కాదు.
ప్రజావాణి సోమవారం రోజు ప్రజావాణికి తీసుకెళ్దాము. మీరు ఎంతమంది వస్తారో మీరు మాట్లాడుకొని.
ఫోన్ నెంబర్
నేను ఇంకొక ఇద్దరు ముగ్గురం కలిసి దాదాపు 10 సార్లు పిటిషన్ ఇచ్చినాం ప్రజావాణి.
లేదు, మీకు మేము ఉంటాం. ఇప్పుడు మీరు ఇవ్వడం వేరే, అన్ని పార్టీల నుంచి ఇవ్వడం వేరే ఉంటుంది.
సమక్షంలో, ఎందుకంటే మీకు ఏ సమస్య ఎట్లా ఉందనేది సార్ దృష్టికి వెళ్తుంది, కమిషనర్ కూడా ఆలోచించారు కదా ఉంటుంది అట్లా.
కమిషనర్కి మాట్లాడిన ఇప్పుడే కొత్త కమిషనర్ వచ్చిండు. ఆయన ఏమంటున్నాడు, సార్ మేము ఇప్పుడే ఇమీడియట్లీ నేను మాట్లాడతా, మోటార్లు తెప్పించే బాధ్యత నాది, మోటార్లు ఫిట్ చేపిస్తా,
మోటార్లు అయితే 15 డేస్కి వెళ్ళి ఆడవాళ్ళు నాలుగు
మోటార్లు ఫిట్ చేస్తా అంటున్నాడు.
ఓన్లీ నీళ్ళ గురించే నేను ఇంట్లో ఇంటి దగ్గర దాకా
3 ట్యాంకర్లు ఉన్నాయి, కంటిన్యూ ఆడికే పెడతా అంటున్నాడు. ఇప్పుడు మనం మన రెస్పాన్స్ ఏంటంటే మనకు ఎంబడే ట్యాంకర్లు 3 పెడతా అంటున్నాడు. 3 ట్యాంకర్లు కంటిన్యూ పెట్టాలంటున్నాం, వేరే సరి పోకుండా. ఇప్పుడు మేము ఆడుకోతున్నాం, మళ్ళా కమిషనర్తో పోయి కూర్చుంటాం.
మళ్ళీ కలవలే, మళ్ళీ నేను 2 వారాలైంది అంటే పోక 2 వారాలు అయిపోతుంది.
నేను ఈరోజు ఛాలెంజింగ్ వెళ్దాం అనుకున్నా, పోయేద్దామని అనుకున్నా.
మీరు రాండి, మున్సిపాలిటీకి పోతున్నాం, ఈ రోజు ఇప్పుడు 3 ట్యాంకులు పైకి పంపించమని చెప్తాం.
లేదు, పైన మోటార్స్ ఉన్నాయి. ఆ మోటార్స్ ద్వారానే ఇక్కడ నీళ్ళు వస్తాయి అన్నమాట.
మూడు కంటిన్యూ మూడు ఇన్ని
ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, ఈవినింగ్ ఒకటి, అట్లా మూడు మూడు
మన ట్యాంకర్ గిట్ల ట్యాంకులు గిట్ల ఏం లేవు.
3 ట్యాంకర్లు పొద్దున వస్తే 3 ట్యాంకర్లు మధ్యాహ్నం, 3 ట్యాంకర్లు రాత్రి సాయంత్రం.
పైకి ఉంటే డౌన్ కూడా నీళ్ళు వస్తాయి. ట్యాంకులు గిట్ల ఏం లేవు అన్నమాట.
అట్లా నేను మాట్లాడుతున్నా, రాండి వచ్చేసి.
ఓకే ఓకే
మొత్తం 9 ట్యాంకర్లు రావాలి పైనకి రోజు. అయ్యే ఏది మోటార్ ఫిట్ అయ్యే వరకు 9 ట్యాంకర్లు పైనకి రావాలి. మాట్లాడు.
వాటర్ అనేది ఇబ్బంది లేకుండా ఉండాలి. నిత్యావసరం.
మెయిన్ రోడ్డుకు ఫెన్సింగ్.